Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినే బొప్పాయి గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్నో పోషకాలతో నిండిన ఈ బొప్పాయి పండు ప్రతి సీజన్లో దొరుకుతుందండి. దీనిని రెగ్యులర్గా తింటే చాలా లాభాలు ఉన్నాయి. ఇందులో ఎక్కువగా విటమిన్ సి, పొటాషియం, లైకోపిన్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. ఇవన్నీ కూడా మన శరీరంలో మంచి మార్పులను తీసుకొస్తాయి. ఈ పండులో బైపాన్ ఎంజైమ్ ఉంటుంది. దీనివల్ల అజీర్ణ సమస్యలు, ఉబకాయం వంటి సమస్యలు దూరం అవుతాయి. ముఖ్యంగా రోజు పరగడుపున రెండు బొప్పాయి ముక్కలను తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. బొప్పాయి రెగ్యులర్గా తింటే మలబద్ధకం దూరం అవుతుంది. వీటిలో యాంటీ ఆక్సిడెంట్ గుండె ఆరోగ్యాన్ని కాపాడి చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని తగ్గించడంలో సహాయపడుతుంది. బొప్పాయిలో క్యాన్సర్ నిరోధక కణాలు పుష్కలంగా ఉంటాయండి. ఇవి క్యాన్సర్ కణాలు ఏర్పడకుండా నిరోధిస్తుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో ఫ్రీ రాడికల్స్తో పోరాడి ఆడవారిలో బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా చేస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది మరియు ఒత్తిడిని, బరువును తగ్గిస్తుంది. పంటి నొప్పి, కీళ్ళ నొప్పులతో బాధపడే వారికి ఈ పండు ఎంతగానో సహాయపడుతుందండి. చర్మ సంరక్షణకు తోడ్పడుతుంది. చూశారు కదండి, ఈ పండు తినడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. ఈ పండు తినడం వలన మొటిమలు, నల్ల మచ్చలు కూడా తగ్గుతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, బొప్పాయి పండును తినండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
మీరు తినండి, ఆరోగ్యంగా ఉండండి.
మీరు తినండి, ఆరోగ్యంగా ఉండండి.